హాయ్ పిల్లలు, ఇదొక కవిత. ఈ కవిత కల చూడండి ఎలా ఉంటుందో కల. సంధ్యవేళ సేదదీర డాబా మీద దిండు వేసి నడుము జార వేసి నేను అలవోకగా ఆకాశముంక జూచుచుండ, అలవోకగా ఆకాశముంక జూచుచుండ ఆశ్చర్యముగా అట ఒక దృశ్యము నన్ను చకిత చేసి, ఆశ్చర్యముగా అట ఒక దృశ్యము నన్ను చకిత చేసి, ఆహా ఏ మందమని అరమోడ్పు కళ్ళతో ఆస్వాదించుతూ నేను సాయం సంధ్యవేళ సంధ్యరేఖలు విచ్చుకున్నవి, సాయం సంధ్యరేఖలు విచ్చుకున్నవి. నును సిగ్గుల కొత్త పెళ్లి కూతురై, నును సిగ్గుల కొత్త పెళ్లి కూతురై నింగి నీలమ్మ బుగ్గలెరుపెక్కే. నీలంగా ఉండే ఆకాశం ఎర్రగా అయిపోయింది. నింగి నీలమ్మ బుగ్గలెరుపెక్కే. ఆ ఎరుపైన మెరుపు చూస్తూ నేనొక్క క్షణం కళ్ళు మూస్తినో లేదో, నేనొక్క క్షణం నిద్రలో జోగి కళ్ళు మూస్తినో లేదో, మాయదారి చంద్రుడు మురుస్తూ వచ్చే. చంద్రుడు వచ్చాడు. చంద్రుని చూసి కలువలు విచ్చే, చంద్రుని చూచి కలువలు విచ్చే. కలువలు తన సగ సవతులగునేమోనని గాబరపడి చుక్కలు పరుగున వచ్చే. కలువలు తన సవతులగునేమోనని గాబరపడి చుక్కలు పరుగున వచ్చే. చుక్కలన్నీ కలిపితే ఎంత ముగ్గవునో అని నే చూస్తుండా, చుక్కలన్నీ కలిపితే ఎంత ముగ్గవునో అని నే చూస్తుండా, రే ఎంత గడిచెనో యువ తొలి కోడి కూసే, యువ తొలి కోడి కూసే. తుల్లిపడినే మేల్కొని చూడ, తుల్లిపడినే మేల్కొని చూడ, నింగి నుండి ముగ్గులికిందేమోనన్నట్టు, నింగి నుండి ముగ్గులికిందేమోనన్నట్టు తెల తెల్లవారే. ఇది నా పెళ్ళైన కొత్తలో రాశాను. ప్రైజ్ వచ్చింది, అంటే సెకండ్ ప్రైజ్ అయితే వచ్చింది. అప్పుడు మా ఆయన ప్రోత్సాహంతో రాయడం జరిగింది. రాయమని ఎక్కువ ప్రోత్సహించేవారు, అలా రాయడం జరిగింది. అది అలాగా ప్రైజ్ కూడా వచ్చింది. అది నాకు ఒక అంటే ఇన్స్పిరేషన్ అని చెప్పాలి. అప్పటి నుంచి కూడా నేను రాస్తూ ఉన్నాను. ఇప్పుడు ఫిఫ్టీ ఇయర్స్ అయింది నా పెళ్ళై.